నిన్న కురిసినటువంటి అకాల వర్షాలకు ఆలయ నియోజకవర్గం తుర్కపల్లి మండలంలోని దయ్యమండ తండ, తుర్కపల్లి, మంచిరోడ్ మామిళ్ళు ఒక 4-5 గ్రామాలు మామిడి తోటలు పూర్తిగా ధ్వంసమైనాయి. అదేవిధంగా వరి కూడా పూర్తిగా ధ్వంసమైపోయింది. దాన్ని ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ హార్టికల్చర్, అగ్రికల్చర్ వాళ్ళకు కూడా చెప్పి ఆ పంటను అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి మాటిస్తూ, రైతులు ఎవరు అధైర్యపడద్దు. ముఖ్యంగా ఈ అకాల వర్షాలకు వడ్లతో సహా మామిడి తోట పూర్తిగా ధ్వంసమైనాయి. దానికి ఎక్కడికక్కడ అంచనేసి అధికారులతోటి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి వాళ్ళకి నష్టపరిహారం అందిస్తామని తెలియజేస్తూ, ఈ వడగళ్ల వాన ఆలయ నియోజకవర్గంలో ఎన్ని మండలాల్లో ఒక తుర్కపల్లిని మరి ఒక 4-5 గ్రామాల్లో ఎఫెక్ట్ అయింది. అంతటా చల్లటి వాన పడ్డా కానీ ఈ 4-5 గ్రామాలలో రాళ్ళు పెద్దగా పడడంతో ఎక్కువ తోటలు, అదేవిధంగా వర్షం డ్యామేజ్ కావడం జరిగింది. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి పెద్దలతో మాట్లాడి ఈ రైతులకు నష్టపరిహారం చేస్తామని చెప్పి మాటిస్తున్నాం.